విధాలుగా యాక్చువల్గా అందరూ సహకరిస్తాం, వారి యొక్క సపోర్ట్ కూడా తీసుకుంటాం. ఈ విధంగా అందరం కలిసి ముందుకు పోవడం జరుగుతుంది. Thank you.
BRC BRC రాబోయ్.
ఒక మాట చెప్పు, ఒక మాట చెప్పురా. సెంట్రల్ కమిటీ మెంబర్ ఏమో చెప్పండి.
అసలు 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 నీ బాక్స్ ఒకటే పని చేస్తుంది.
అదే అదే ప్రోటోకాల్ ప్రోటోకాల్.
అందరికీ నమస్కారం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసినటువంటి సందర్భంగా గడిచిన నెల రోజులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రాజకీయ వైఖరిపై అనేక కథనాలు వస్తూ ఉన్నాయి. చివరిగా వారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయకులందరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలిసి తెలుగుదేశం పార్టీలోకి రావాలని, ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ప్రజలకు అండగా నిలిచేందుకు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించాం. వారు సముఖత వ్యక్తం చేశారు. త్వరలోనే వారు తెలుగుదేశం పార్టీలోకి చేరేటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తారు. అందరూ సమిష్టిగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులందరం తిరిగి మళ్ళీ తొంభై నాలుగు ఎన్నికల్లో ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో రెండు వేల ఇరవై నాలుగులో అదేవిధంగా అన్ని స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.